Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది Gurmitkal cattle market. ప్రతి సోమవారం జరుగుతుంది ఇక్కడ. కర్ణాటకలో జరగబోయే గుర్మిత్కల్ సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే యాక్షన్ని ఉంచుకోండి. Thank you for watching friends. అన్న ఏం రేట్ చెప్పినావు?
తొంభై ఐదు వేలు చెప్పినాను.
తొంభై ఐదు వేలు. ఏ ఊరు మనది?
నాసారం.
నాసారం తాలూకా,
తాలూకా ఇది సేడం.
సేడం తాలూకా, జిల్లా గుల్బర్గా. మీ పేరు? లక్ష్మణ్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight nine seven one nine three one seven.
Eight nine seven one nine three one seven. కోడేనా ఇది? ఎన్ని పళ్ళలో ఉంది? నాలుగు పళ్ళలో ఉంది. రెండు పళ్ళు. మొండితో కది. అన్న ఎవరు మనది? ఎవరు మన?
నాసారం.
మూడు ఒకటివే నాసారమనా? ఓకే. పని దిక్కు పోతానా?
రెండు దిక్కులు.
రెండు దిక్కులు ఎటు సైడ్ అయినా కట్టు. పల్లెను ఎన్ని పళ్ళలు ఉంది? ఎష్టాలు మొత్తం అయింది.
పండ్లు అయింది.
కడాలు మలకలు.
కడల్ల కడల్ల.
ఓకే. ఏ ఊరన్నా మనది?
ఇదే ఊరు.
ఇదే ఊరు గుర్మిట్కల్. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఒకటి.
ఒక లక్ష, వన్ ల్యాక్. మీ పేరు? ఈరప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine eight zero five zero two four two four six five.
Double nine eight zero five zero three four sorry two four six five. అడుగుతున్నా ఎవరన్నా?
అడుగుతారు అట్లా.
ఎంతకి
ఎనభైకి అడుగుతారు, ఎనభై కింద అడుగుతారు. నేను అడుగుతాను.
మీరు ఇచ్చేది?
తొంభై ఐదుకి అయితే ఇస్తాను.
తొంభై ఐదు వేలు అయితే ఇస్తారు. రైతుల వ్యాపారస్తుల? రైతుల వ్యాపారస్తుల? రైతులే. వ్యాపారం ఏం లే, రైతులే. అన్నా ఎవరు మనది?
మన మల్కాపల్లి తండ.
మల్కాపల్లి తాండా. మీ పేరు?
రవి.
రవి. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five nine one double three seven zero seven six.
Nine five nine one double three seven zero seven six. రైతుల వ్యాపారస్తుల?
రైతులు.
రైతులు. లాస్ట్ ఇచ్చే రేటు?
లాస్ట్ అరవై ఐదు అయితే ఇస్తాం.
అరవై ఐదు వేలు అయితే ఇస్తారు. ఓకే.
क्या बात करता
ఉల్లిపాయలు బా ఉల్లిడుకో.
ಎಪ್ಪತ್ತೈದು ಏನೋ ಫೋನ್ ಹಿಡಿ. ಹಾಂ, ಇಲ್ಲಿ ಕಾಲು ತಿರ್ತಾವ.
ಏನ್ ಯಾವಕ್ಕತ್ರ ನೋಡಿ ಕಾಲ್ ತಿರುಗ್ತ ಇಲ್ಲ ನಾನು ಹಿಡ್ಕೊಂಡ್ ನೋಡಿ ಅಲ್ಲಿ ವೈನಿ ಕಾಲ್ ತಿರುಗ್ತದ ಅದ ಹಳ್ಳ ಅಂತ ಹಾಕಿದ್ದದ.
ఎవరన్నా ఎత్తు
ಬಾ.
అన్నా? ఎవరు ఎత్తు? ఎవరు?
ಬಿದ್ರಳಿ.
విజనలి. ಎಷ್ಟು ರೇಟು?
ಒಂದ್ ಹತ್ತು.
ಒಂದು ಹತ್ತು. ನಿಮ್ಮ ಹೆಸರು?
ಎಲ್ಲ ಅಲ್ಲಿಗೆ.
వెళ్ళాలి. ಎಷ್ಟಲ್ಲು?
ನಾಲ್ಕಲ್ಲ ಆರಲ್ಲಿ.
నాకల్లు ఆరు. నాలుగు పళ్ళు ఆరు పళ్ళలో ఉంది. ఒక లక్ష ఇరవై వేలు. పెద్ద ఆయన ఎవరు? గుర్మిట్కల్ లోకల్. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఒక లక్ష యాభై.
ఒక లక్ష యాభై వేలు, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. మీ పేరు? వెంకటప్ప. ఫోన్ నెంబర్ ఉందా చెప్పండి.
డబల్ తొమ్మిది ఎనిమిది డబల్ జీరో
డబల్ తొమ్మిది ఎనిమిది డబల్ జీరో రెండు ఏడు డబల్ ఏడు డబల్ ఐదు లాస్ట్ మూడు.
డబల్ ఐదు లాస్ట్ మూడు డబల్ ఐదు లాస్ట్ మూడు.
పళ్ళు మొత్తం అయినా? ఎవరన్నా మనది?
చందాపురం.
చందాపూరు తాలూకా,
తాలూకా సేడం.
సేడం తాలూకా, జిల్లా గుల్బర్గా. ఏం రేట్ చెప్పినావు జతకి? ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. మీ పేరు? రాజు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven zero
Seven zero two six nine six five two six four.
nine six five two six four.
అడుగుతురా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతకి?
డెబ్బై ఒకటి అడుగుతున్నారు.
డెబ్బై ఒకటి అడుగుతారు. మీరు ఇచ్చేది ఫైనల్?
అరవై ఆరు, డెబ్బై ఆరు అయితే ఇస్తామంటున్నారు.
డెబ్బై ఆరు అయితే ఇస్తామంటున్నారు. ఓకే.
యూట్యూబ్ యూట్యూబ్
పెద్దయిన ఎవరు?
గాడదానా.
గార్దన తాలూకా సేడం తాలూకా, జిల్లా గుల్బర్గా.
సేడం.
ఏం రేట్ చెప్పినావు జతకి?
అరవై రెండు చెప్పు.
అరవై రెండు వేలు, సిక్స్టీ టూ థౌజండ్. మీ పేరు?
కాశప్ప.
ఆశప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
కాశప్ప.
ఫోన్ నెంబర్ అట.
కాశప్ప.
ఫోన్ నెంబరా? చెప్తే కొట్టుకుంటా తెలుగులో.
చెప్పు.
డబల్ ఏడు డబల్ ఏడు
ఉంటేనేం చెప్పలేకటే లేదు, వాళ్ళు అడిగేది అడుగుతారు.
డబల్ ఏడు
ఏడు జీరో ఒకటి అది జీరో ఆరు ఏడు ఒకటి ఐదు డబల్ ఎనిమిది ఆరు.
జీరో ఒకటి జీరో ఆరు ఏడు ఒకటి ఐదు డబల్ ఎనిమిది ఆరు. అడుగుతుర్రా ఎవరన్నా?
అడుగుతున్నా.
ఎంతకి
అడుగుతారు నలభై ఐదు నలభై ఎనిమిది దగ్గర ఒక లాక్ అడుగారు.
మీరు ఇచ్చేది లాస్ట్?
మేము ఇచ్చేది యాభై ఐదు అయితే ఇస్తాం.
యాభై ఐదు వేలు అయితే ఇస్తారు. పని పోతున్నాయి చిన్నగా.
పోలేవు గిరి అది
మంచి కలర్లో ఉన్న తూర్పు కోడేలు గుర్మిట్కల్ సంతలో.
అన్ని అడుగుతారు. మరి అంటారు.
బ్రదర్ ఎవరు మన?
ముగ్గురుపల్లి.
బోర్పల్లి. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. మీ పేరు?
Ravishankar.
Ravishankar. Phone number చెప్పండి.
Seven four double one zero six four eight seven one.
Seven four double one zero six four eight seven one. Last ఇచ్చేది ఎనభై వేలు.
ఎనభై
ఓకే.
ఎనభై చెప్పారమ్మా.
అడగలే లేకుంటే పోవాలి అక్కడ.
వాళ్ళు ఎంచుకున్నా మనం అడిగిపోయేది కాదు.
నువ్వు వచ్చి ఎట్లా చేశారు? నువ్వు వచ్చి ఎట్లా చేశారు?
ఎవరెత్తు?
మూడు నాలుగు వేలు కిరాయి.
ದೋರ್ನಾಳೆ ದೋರ್ನ.
దోర్నాలి. ಎಷ್ಟು ರೇಟು?
ಓ ತೊಂಬತ್ತೈದು.
ತೊಂಬತ್ತೈದು, తొంభై ఐదు వేలు. ನಿಮ್ಮ ಹೆಸರು?
ನಿಮ್ಮ ಹೆಸರು ನಾತೋಜಿ.
ನಾಥೋಜಿ. ಫೋನ್ ಮೊಬೈಲ್ ನಂಬರ್ ಕೊಡು, ನಂಬರ್ ಕೊಡು.
ನಂಬರ್ ಯಾಕೆ?
ಹಾಂ, nine zero three six double three nine eight nine two.
Nine zero three six double three nine eight nine two.
Final rate?
Final rate ತೊಂಬತ್ತು.
ತೊಂಬತ್ತು, తొంభై వేలు ఫైనల్.
కాసు నాడుకుంటాను కలగన్నాడు రేపు చూసినప్పుడు రేపు కాసు ముందుంటే అడుగు.
అన్న ఎవరు మన?
బూదూరు.
బోజూరు తాలూకా గుర్మిట్కల్. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఒక లక్ష పదిహేను.
ఒక లక్ష పదిహేను వేలు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్. మీ పేరు?
ఆశప్ప.
ఆశప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine four five two five four double six five.
Double nine four five two five four double six five. అడుగుతారా ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి?
తొంభై ఐదు.
తొంభై ఐదు అడుగుతారు. మీరు ఇచ్చేది?
మేము ఇచ్చేది ఒకటి ఐదు.
ఒక లక్ష ఐదు వేలు అయితే ఇస్తారు. Okay right.
తమ్ముడు ఎవరు మనది? పుట్పాకు, తాలూకా గుర్మిట్కల్. ఏం రేట్ చెప్పినావు జతకి?
హలో, తొమ్మిది తొమ్మిది ఐదు.
తొంభై ఐదు వేలు. మీ పేరు?
నా పేరు Khalid. Khalid.
Khalid. Phone number చెప్పండి, mobile number.
Nine double one three five double three two one.
Nine double one three five double three two one two. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
ఇది నాలుగు బండ్లు ఉన్నది, రెండు బండ్లు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. ఫైనల్ రేట్ ఇచ్చేది ఇచ్చేది ఫైనల్ తొంభై ఐదుకు.
తొంభై ఐదు.
అన్న ఏ ఊరు మనది?
కూతురు
బూజూరు, తాలూకా గుర్మిట్కల్. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఒకటి పది.
ఒక లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌసండ్. మీ పేరు?
Rajireddy.
Rajureddy. Phone number చెప్పండి.
Nine double zero eight six two four eight four five.
Nine double zero eight six two four eight four five. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
అరవై వందలు ఉన్నాయి.
ఆరు పళ్ళతో ఉన్నాయి. లాస్ట్ ఇచ్చేదన్నా? లాస్ట్ ఇచ్చే రేటు
రేటు తొంభై ఐదు అయితే ఇస్తా.
తొంభై ఐదు వేలు అయితే సార్. ఓకే
ಎರಡು.
అన్న ఏ ఊరు మనది? గత్పా, తాలూకా
దామరగిద్ద మండలం, నారాయణపేట.
దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. ఏం రేట్ చెప్పిన ఒకదానికి? యాభై వేలు, ఫిఫ్టీ థౌజండ్. మీ పేరు? శ్రీనివాస్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven zero nine three seven
Seven zero nine three seven four double zero four one.
four double zero four one.
ఏ దిక్కు పోతుంది పని? పని పని ఏ దిక్కు పోతుంది? రెండు దిక్కులో పోతుంది.
చుట్టాం మళ్ళా తమ్ముని కొడుకు మళ్ళా అవలేదంటాడు. నీ తమ్ముని కొడుకు రావదా?
తన తోటి ఎద్దు చనిపోవడంతో సంతకు తీసుకురావడం జరిగింది. ఏ ఊరన్న మనది? గత్పా, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
Anantappa.
Anantappa. ఏం రేట్ చెప్పారు? ఎనభై వేలు, ఎయిటీ థౌజండ్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five
Nine five seven three five four six nine one three.
five four six nine one three.
అడుగుతురా ఎవరైనా? ఎంతకి?
అరవై ఆరు
అరవై ఆరు అడుగుతారు. మీరు ఇచ్చేది డెబ్బై ఐదు వేలు అయితే ఇస్తారు.
డెబ్బై ఐదు అయితే.
ఓకే.
అన్న ఏ ఊరు ఎద్దులు?
గుంజనూరు.
గుంజనూరు. తాలూకా?
గురుమిట్కల్.
గుర్మిట్కల్ తాలూకా, జిల్లా యాదగిరి.
యాదగిరి.
ఏం రేట్ చెప్పినావు?
ఒక లక్ష అరవై.
ఒక లక్ష అరవై వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్. మీ పేరు?
పర్వతప్ప. పర్వతప్ప.
పర్వతప్ప. ఫోన్ నంబర్ చెప్పండి.
చెప్పా నంబర్.
చెప్పు నంబర్ చెప్పు.
నంబర్
ನಂಬರ್ ನನಗೆಲ್ಲಿ ದ್ಯಾಸದ ನಿಂದು.
ನೀವು ಫೋನ್ ಮಾಡಿದಲ್ಲ
ಯಾವ್ದೋಡ್ చెప్పు.
చెప్పు నంబర్ చెప్పు.
జన ఇప్పుడు ఇది ఇచ్చిరే కదా. Eight double six zero seven zero nine eight nine one.
Eight double six zero seven zero nine eight nine one. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
పండ్లు వేసినాయి.
మొత్తం పళ్ళు అయినాయి.
ఆరు మంది ఆరు మంది అడుగుతారు అడుగుతారు పోతారు వాళ్ళకి.
అడుగుతురా ఎవరన్నా? ఎంతకు? అంతే అంతే. మీరు ఇచ్చేది లాస్ట్?
మనం ఇచ్చేది చాలా దవ్వండదు వాళ్ళు అడగ రేటు.
లే, ఇప్పుడు మీరు ఇచ్చేది వాళ్ళకి మీకు కాకుండా నలభై నలభై మీద అయితే ఇస్తారు.
నలభై మీద ఆతేస్తాం.
ఓకే అన్న, ఎవరు మన?
మధుర.
మద్దూరు. మద్దూరు మండల్, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు జతకి?
తొంభై చెప్పిన.
తొంభై వేలు, నైంటీ థౌజండ్. మీ పేరు?
హనుమంతు.
హనుమంతు. ఫోన్ నంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు సున్నాలు ఏడు తొమ్మిది మూడు తొమ్మిది ఆరు ఎనిమిది.
తొమ్మిది మూడు సున్నాలు ఏడు తొమ్మిది మూడు తొమ్మిది ఆరు ఎనిమిది. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
ఇది రెండు వారాలు ఉన్నది, పన్నెండు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి పాల పళ్ళలో ఉంది. ఎవరెత్తు?
ಚಿತ್ತಾಪುರ್. ಚಿತ್ತಾಪುರ್.
చిత్తాపూర్. తాలూకా?
ಚಿತ್ತಾಪುರ್ ತಾಲೂಕು ಬರ್ತದ.
తాలూకా చిత్తాపూర్ తాలూకా. ಎಷ್ಟು rate?
One twenty.
One lakh twenty thousand. మీ పేరు? ನಿಮ್ಮ ಹೆಸರು?
Sharanappa.
Sharanappa. Mobile number code? Double nine seven two one six four nine three nine. Last final rate?
Lakh ದಸ್.
Ek lakh Das, one lakh ten thousand, ఒక లక్ష పదివేలకు లాస్ట్ ఇచ్చే రేటు.